America వెళ్ళాలి అనుకునే వాళ్ళకి ఒక పిడుగు లాంటి వార్త ఈ రోజున trump చెప్పాడు. హెచ్ వన్ బి visa కి లక్ష డాలర్లు చెల్లించాలి అని చెప్పని ఉత్తర్వుల మీద సంతకం పెట్టాడు. ఈ లక్ష డాలర్లు అనేటువంటిది ఏదో ఒకసారి visa పొందడానికి కాదు, హెచ్ వన్ బి visa ఉన్నన్నాళ్ళు కూడా ఏటా లక్ష డాలర్ల చొప్పున చెల్లిస్తూ వెళ్ళాలి. హెచ్ వన్ బి visa అంటే మన అందరికీ తెలిసిందే, అది ఉద్యోగాల కోసం అక్కడ కంపెనీలు స్పాన్సర్ చేసినట్టు ఇస్తే దాని మీద మనకి ఇచ్చేటువంటి ఉద్యోగాల కోసం ఇచ్చేటువంటి visa. ఈ visa మీద అక్కడికి వెళ్ళి ఉద్యోగాలు చేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు అది లక్ష డాలర్లకి పెంచటం అని చెప్పాను అంటే అసలు అక్కడ వచ్చేది ఎంత? వచ్చే వాళ్ళకి యావరేజ్ని మనకి ఎనభై ఎనభై వేల నుంచి లక్ష ఇరవై వేలు లక్ష ముప్పై వేల డాలర్ల వరకు ఇయర్లీ ఉంటుంది వాళ్ళ శాలరీ. అందులో లక్ష డాలర్లు visa ఫీజు కిందనే ప్రతి ఏటా కట్టుకుంటూ పోతే అసలు వీళ్ళు ఏం తింటారు, వీళ్ళు ఏమి చేయగలరు? రెండవది, ఇప్పుడు మన డబ్బుల్లో మనకి ఇక్కడి నుంచి ఎవరైనా వెళ్ళాలి అన్నా కూడా ముందు కట్టాలి అని చెప్పాను అంటే సుమారుగా ఎనభై ఎనిమిది లక్షలు అవుతుంది. ఎనభై ఎనిమిది లక్షలు కట్టి ఎంతమంది వెళ్ళగలరు? అంటే ఇది వా తన దేశంలో అక్కడి నుంచి బయట నుంచి వచ్చే వాళ్ళకి అడ్డుక అడ్డుకట్ట వేయడం కోసం అతను తీసుకున్నటువంటి చర్య. ఆ చర్య వల్ల ఇప్పుడు అమెరికన్లో ఉన్నటువంటి కంపెనీస్ వాళ్ళ యొక్క ఇదేమిటంటే వాళ్ళు తీసుకుంటే అక్కడ ఉద్యోగులన్నా తీసుకోవాలి, లేదంటే వీళ్ళకి ఈ వచ్చేటువంటి వాళ్ళకి ఇంకొక లక్ష డాలర్లు యాడ్ చేసి వేతనం అన్నా ఇవ్వాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఇంకొక లక్ష డాలర్లు యాడ్ చేసి ప్రతి ఎంప్లాయీకి ఇవ్వడం వల్ల కంపెనీలు మనుగడ అనేటువంటి సాగించలేవు కాబట్టి అది రూల్ అవుట్. కాబట్టి వాళ్ళు చేయటం ఏంటి, ఈ ఉద్యోగులందరినీ కూడా ఇక్కడి నుంచి తీసుకోకుండా america లో ఉన్నటువంటి ఉద్యోగులను మాత్రమే తీసుకోవాల్సిన పరిస్థితి వాళ్ళకు కూడా ఏర్పడుతుంది. సరే, వాళ్ళ బాధ ఏదో వాళ్ళు పడతారు. కానీ మనలాంటి దేశాలు ఈ రోజున మనకి చదువుకున్నటువంటి వాళ్ళు, బాగా చదువుకున్నటువంటి వాళ్ళు, ఈ దేశాభివృద్ధికి ఉపయోగపడాల్సినటువంటి వాళ్ళు ఇక్కడ ఉపయోగపెట్టుకొని ఈ పాలకులకి చేతగాక ఈ రోజున విదేశాలకు వెళ్ళడమే మా గొప్ప అని చెప్పని ఈ పాలకులు చెప్తున్నారు. చూసావా, మా వాళ్ళు వెళ్ళిపోయి అక్కడ ఆ కంపెనీలో ఎంత చేస్తున్నారు, ఈ కంపెనీలో ఎలా చేస్తున్నారు అని చెప్పని చెప్పడం మొదలుపెట్టారు. కానీ ఇక్కడ మన ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఇక్కడ వీళ్ళందరూ ఇక్కడ ఉంటే వీళ్ళని ఉపయోగపెట్టుకోగలిగినటువంటి శక్తి మన భారతదేశానికి ఉందా? ఈ పాలకులకు ఆ దమ్ము ధైర్యము వీళ్ళకుందా? లేదు. రెండవది, ఇది ఒక్కటే కాదు, ఇప్పుడు చాలా మంది ఇప్పుడు కొత్తగా వెళ్లే వాళ్ళ సంగతే కాదు, ఇప్పుడు already H one B visa మీద కొంతమంది ఉన్నారు. పొరపాటున గనక వాళ్ళకు కూడా దీన్ని వర్తింపజేస్తున్నాను అన్నారంటే అక్కడ ఉన్న వాళ్ళు మూటామూలే సర్దుకొని ఇంటి india కి వచ్చేయాల్సిందే. మరి అలా వస్తే వీళ్ళందరినీ అకామిడేట్ చేయగలిగినటువంటి శక్తి భారతదేశంలో ఉన్నటువంటి ఈ పాలకులకి, ఈ పరిశ్రమలకి ఉందా? మొత్తం విదేశాల నుంచి దిగుమతి చేసుకోవటం, ప్రతి విదేశాల నుంచి చేసుకునే కార్యక్రమం చేసి india లో ఉన్నటువంటి పరిశ్రమలన్నింటినీ కూడా దెబ్బతీశారు ఈ ఈ ముప్పై సంవత్సరాల కాలంలో. ముఖ్యంగా modi గవర్నమెంట్ వచ్చిన తర్వాత బాగా దెబ్బతినిపోయినాయి మధ్యతరగతి చిన్న సన్నకారు చిన్న చిన్న పరిశ్రమలు కానివ్వండి, లేదు పెద్ద పెద్ద అసలు పబ్లిక్ సెక్టర్ ఎంప్లాయ్మెంట్కి సోర్స్ పబ్లిక్ సెక్టర్ ఉండాల్సిన అవసరం లేదు, పబ్లిక్ సెక్టర్ మొత్తం ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వాలి అని చెప్పని నిన్న nirmala sitharaman గారు తెగేసి చెప్తే వెళ్ళారు. కాబట్టి ఇది భారతదేశంలో ఒక పెద్ద పెను తుఫాను సృష్టించబోతా ఉంది. కాబట్టి మనం దీన్ని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి అంటే ఈ దేశ పరిశ్రమలు అనేటువంటివి, ఈ దేశంలో జరిగేటువంటి ఉత్పత్తి మొత్తం ఈ దేశ ప్రజల కోసం అనేటువంటి నినాదంతో ఇక్కడ పరిశ్రమలను అభివృద్ధి చేసినప్పుడు మాత్రమే ఇక్కడ ఈ పరిస్థితి ఉద్యోగాలు అనేవి వస్తాయి. అదర్వైజ్ ఇప్పుడు ఈ దేశంలో పరిస్థితి చాలా దారుణంగా తయారయ్యేటువంటి పరిస్థితి ఉంది అని చెప్పని మనం స్పష్టంగా అర్థం చేసుకోవాలి.